అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా చాలా లోతైన క్రైస్తవ విశ్వాసానికి గుండెకాయలాంటి ఒక విషయం గురించి మాట్లాడుకుందాం. అదే త్రిత్వం. అస్సలు సమస్య అంతా ఇక్కడే వస్తుంది కదా. దేవుడు ఒకేసారి ఒక్కరుగా మళ్ళీ ముగ్గురుగా ఎలా ఉండగలడు? ఇది చూడ్డానికి అసాధ్యంగా అనిపిస్తోంది. శతాబ్దాలుగా గొప్ప గొప్ప వేదాంతులు కూడా ఈ ప్రశ్నకు సమాధానం కోసం తలలు పట్టుకున్నారు. సరే, ఈ చిక్కుముడిని విడదీయాలంటే ముందు ఆ ముడి ఎలా పడిందో చూడాలి. ఆదిమ క్రైస్తవులు బైబిల్ ఆధారంగా కొన్ని విషయాలను బలంగా నమ్మారు. 7 వాక్యాలను చూడండి. వాళ్ళు వీటన్నిటినీ ఒకేసారి నిజమని నమ్మారు. 1. దేవుడు ఒక్కడే. సింపుల్. 2. తండ్రి దేవుడు. 3. కుమారుడు దేవుడు. 4. పరిశుద్ధాత్ముడు దేవుడు. ఇక్కడి వరకు ఓకే. కాని ఇక్కడే అసలు ట్విస్ట్. 5. తండ్రి కుమారుడు కాదు. 6. కుమారుడు పరిశుద్ధాత్ముడు కాదు. 7. పరిశుద్ధాత్ముడు తండ్రి కాదు. చూశారా? ఈ ఏడింటినీ ఒకేసారి పట్టుకోవడమే అసలు సవాలన్నమాట.
అయితే ఈ సిద్ధాంతం ఏదో ఒకరోజు ప్రశాంతంగా కూర్చొని రాసింది కాదు. అదొక పెద్ద యుద్ధం తర్వాత పుట్టింది. అవును, కొన్ని వివాదాల కొలిమిలోంచే ఇది రూపుదిద్దుకుంది. అసలా చరిత్రేంటో చూద్దాం రండి.
ఆ రోజుల్లో క్రైస్తవ సంఘం రెండు పెద్ద ప్రమాదకరమైన ఆలోచనల మధ్య నలిగిపోయింది. ఒకవైపు మోడలిజం అనుండేది. వీళ్ళేమన్నారంటే, దేవుడు ఒక్కడే, ఆయన ఏకత్వాన్ని కాపాడాలి. కాబట్టి తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ అనేవి వేర్వేరు వ్యక్తులు కాదు, ఒకే దేవుడు వేసుకున్న 3 వేషాలు, 3 మాస్కులు అని చెప్పారు. మరోవైపు ఏరియనిజం వచ్చింది. వీళ్ళు దీనికి పూర్తి ఆపోజిట్. వ్యక్తుల మధ్య తేడా ముఖ్యం, కాబట్టి కుమారుడు తండ్రితో సమానమైన దేవుడు కాదు, ఆయన దేవునిచేత సృష్టించబడిన ఒక ఉన్నతమైన జీవి అన్నారు. ఏరియస్ చెప్పిన ఈ ఒక్క వాక్యం అప్పట్లో ఒక భూకంపం సృష్టించింది. కుమారుడు లేని కాలం ఒకటి ఉండేది. ఆలోచించండి, ఇది ఎందుకంత ప్రమాదకరమో. కుమారుడు కూడా ఒక సృష్టి అయితే సృష్టికర్తైన దేవుడికి సృష్టి అయిన మనకి ఉన్న అగాధాన్ని ఆయన ఎలా పూడ్చగలడు? అది సాధ్యమే కాదు గదా. సరిగ్గా ఈ గందరగోళాన్ని ఆపడానికే సంఘ పెద్దలందరూ కలిసి కొన్ని చారిత్రాత్మక సమావేశాలు ఏర్పాటు చేశారు. క్రీస్తుశకం 325లో నైసియాలో సమావేశమై, లేదు, కుమారుడు సృష్టి కాదు, ఆయన తండ్రితో హోమోఉసియోస్ అంటే ఒకే సారం కలవాడు అని ఏరియనిజంను ఖండించారు. ఆ తర్వాత 381లో కాన్స్టాంటినోపుల్లో మళ్లీ కలిసి నైసియా నిర్ణయాన్ని బలపరుస్తూ పరిశుద్ధాత్ముడు కూడా సంపూర్ణ దేవుడే అని స్పష్టం చేశారు. సరే, మరి ఆ చిక్కుముణ్ణి విప్పడానికి వాళ్లేం చేశారు? వాళ్ల దగ్గర సరైన పదాలు లేవు. అందుకే ఈ దివ్యమైన రహస్యాన్ని వివరించడానికి వాళ్ళు ఒక కొత్త భాషనే సృష్టించాల్సొచ్చింది. గ్రీకు తత్వశాస్త్రం నుంచి కొన్ని పదాలు తీసుకుని వాటికి పూర్తిగా కొత్త దైవికమైన అర్థాన్నిచ్చారు.
అందులో మొదటి పదం ఊసియా. సింపుల్గా చెప్పాలంటే ఇది దేవుడి ఏమిటి అనే ప్రశ్నకు సమాధానం. అంటే దేవుడి స్వభావం, ఆయన సారం. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు ముగ్గురూ సమానంగా, సంపూర్ణంగా పంచుకునే ఆ ఒకే ఒక్క దైవిక స్వభావమే ఈ ఊసియా. రెండో పదం హైపోస్టేసిస్. ఇది దేవుడి ఎవరు అనే ప్రశ్నకు సమాధానం. ఆ ఒకే దైవత్వంలో ఉన్న ముగ్గురు విభిన్న వ్యక్తులను ఇది సూచిస్తుంది. వాళ్ల మధ్య తేడా ఎలా అంటే వాళ్ల మూల సంబంధాల వల్లే. అంటే తండ్రి పుట్టనివాడు, కుమారుడు పుట్టినవాడు, ఆత్మ బయలుదేరేవాడు. అంతే. ఇక అన్నిటికంటే ముఖ్యమైన పదం హోమోఉసియోస్. దీని అర్థం ఒకే సారం కలవాడు. నైసియా సభలో ఈ ఒక్క పదాన్ని ఎంచుకోవడమే ఒక మాస్టర్ స్ట్రోక్. కుమారుడు తండ్రితో సమానమైన దేవుడని, ఆయన దైవత్వంలో ఏమాత్రం తక్కువ కాదని ఈ పదం తేల్చి చెప్పేసింది. సో ఈ పదాలన్నీ కలిపితే మనకు ఆ అద్భుతమైన సూత్రం వస్తోంది. ఒకే ఊసియా, ముగ్గురు హైపోస్టాసిస్లు. అంటే ఒకే దైవిక సారం, ముగ్గురు విభిన్న వ్యక్తులు. ఇప్పుడు చూశారా, మనం మొదట్లో చెప్పుకున్న ఆ 7 వాక్యాలు అన్నీ ఇప్పుడు పర్ఫెక్ట్గా సరిపోయాయి. సమస్య పరిష్కారమైంది. ఓకే, ఇదంతా బావుంది, కానీ ఇదంతా ఏదో ఫిలాసఫీ క్లాస్లాగా అనిపించొచ్చు. నాకెందుకు ఇదంతా అని కూడా అనిపించొచ్చు. కానీ త్రిత్వం అనేది కేవలం ఒక మెదడుకు మేత కాదు. దాని ప్రాముఖ్యత చాలా ఉంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. ఈ త్రిత్వాన్ని అర్థం చేసుకోవడానికి చాలామంది ఒక ఉదాహరణ చెప్తుంటారు. అదేంట్రా బాబూ, నీరు, మంచు, నీటి ఆవిరి లాంటిదే కదా అని. వినడానికి సింపుల్గా ఉన్న ఈ పోలికలో ఒక పెద్ద సమస్య ఉంది. ఏంటది?
ఇక్కడ చూడండి, మనం వాడే ప్రతి ఉపమానం ఎక్కడో ఒకచోట దెబ్బతింటుంది. నీటి ఉదాహరణ తీసుకుందాం. నీరు ఒకేసారి ద్రవంగా, మంచుగా, ఆవిరిగా ఉండలేదు. ఇది మళ్ళీ మనల్ని మోడలిజం దగ్గరికే తీసుకెళ్తుంది. సరే, గుడ్డు, పెంకు, తెల్లసొన, పచ్చసొన ఇవి గుడ్డులోని భాగాలు మాత్రమే, ఏ ఒక్కటి పూర్తి గుడ్డు కాదు కదా. అలాగే సూర్యుడు, కాంతి, వేడి. కాంతి, వేడి సూర్యుడి వస్తాయి, కానీ అవి సూర్యుడితో సమానం కాదు. సో చూశారా, సృష్టిలో ఉన్న దేనితో పోల్చినా అది సరిపోదు.
ఇక్కడే మనం ఒక ముఖ్యమైన విషయాన్ని గ్రహించాలి. ఈ ఉపమానాలు ఫెయిలవ్వటం త్రిత్వ సిద్ధాంతం యొక్క లోపం కాదు. నిజానికి అది దేవుడు ఎంత గొప్పవాడో, ఎంత ప్రత్యేకమైనవాడో చూపిస్తుంది. ఆయన్ని వర్ణించటానికి ఈ సృష్టిలో ఏదీ సరిపోదు. అందుకే అంటారు, దేవుడు సూయి జెనరెస్, ఆయనకు ఆయనే సాటి. మరి ఈ త్రిత్వ ఏకదేవతారాధన మిగతా వాటికంటే ఎలా భిన్నం? ఇక్కడ చూడండి, యూదుమతం, ఇస్లాం వంటి వాటిలో దేవుడు ఒకే వ్యక్తి, ఆయనది ఒంటరి ఐక్యత. ప్రేమ అనేది సృష్టి తర్వాత మొదలవుతుంది. కాని క్రైస్తవ త్రిత్వంలో దేవుని ఐక్యత అనేది సంబంధపరమైనది. ముగ్గురు వ్యక్తుల మధ్య శాశ్వతంగా ఉన్న ప్రేమ, దేవుని స్వభావంలోనే ప్రేమ ఉంది. ఇది చాలా పెద్ద తేడా.
ఈ సిద్ధాంతం మన విశ్వాసానికి పునాదిలాంటిది. ఉదాహరణకు మానవతారం. కుమారుడు మానవుడిగా మారినప్పుడు దైవత్వం మొత్తం ఆ ఒక్క శరీరంలో బందీ అయిపోలేదు. ఎందుకంటే తండ్రి, ఆత్మ వేరుగా ఉన్నారు. మన రక్షణ కూడా ఒక త్రిత్వ కార్యం. తండ్రి ప్లాన్ చేసి పంపుతాడు, కుమారుడు వచ్చి విమోచిస్తాడు, పరిశుద్ధాత్ముడు ఆ రక్షణను మనకు వర్తింపజేస్తాడు. చివరకు మనం చేసే ప్రార్థన కూడా తండ్రికి కుమారుని ద్వారా ఆత్మ సహాయంతో చేస్తాం. అంతా ముడిపడి ఉంది. ప్రముఖ వేదాంతి జేఐ ప్యాకర్ చెప్పినట్లు త్రిత్వం సువార్తకు ఆధారం మరియు సువార్త అనేది క్రియారూపంలో ఉన్న త్రిత్వం యొక్క ప్రకటన. ఇంతకంటే గొప్పగా చెప్పలేం. సువార్తను అర్థం చేసుకోవాలంటే త్రిత్వాన్ని అర్థం చేసుకోవాలి. మొత్తానికి మనం ఒక ప్రశ్నతో ముగిద్దాం. త్రిత్వం అనేది మనం పరిష్కరించాల్సిన ఒక పజిలా, లేక మనం నిలబడి ఆరాధించాల్సిన ఒక గొప్ప వాస్తవమా? బహుశా దేవుడు మనల్ని ఒక మేధోపరమైన పరీక్షకు గురిచేయట్లేదు, తనతో ఒక ప్రేమపూర్వకమైన సంబంధంలోకి, ఆరాధనలోకి ఆహ్వానిస్తున్నాడేమో.